ఈ 10 పనులు చేయడం వల్ల సమాజంలో మీ విలువ పెరుగుతుంది అని బుద్ధుడు చెప్పాడు. ఈ విషయాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కామెంట్ సెక్షన్ లో ఓం అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1. మీ రహస్యాలను బయట వ్యక్తులతో పంచుకోకండి. మీ వ్యక్తిగత విషయాలు, రహస్యాలను ఇతరులతో పంచుకుంటే అవి మీ ఆధీనంలో ఉండవు. ఒకరు మరొకరికి చెబుతూ చివరకు మీరు చెప్పిందే మీకు నష్టం కలిగించవచ్చు. ఇవి లేనిపోని చిక్కులను తెచ్చిపెడుతుంది. కాబట్టి రహస్యాలను రహస్యంగానే ఉంచండి. 2. మీ తప్పులను బహిరంగం చేయకండి. ప్రతి ఒక్కరూ తప్పులు చేస్తారు. కానీ వాటిని ఇతరుల ముందు బయట పెట్టడం ద్వారా మీ విలువ తగ్గే అవకాశం ఉంది. మీరు ఎంత మంచివారైనా ఒక చిన్న తప్పు చేస్తే చాలు, అందరూ మీ మంచితనం గురించి కాకుండా మీ తప్పు గురించి మాట్లాడుకుంటారు. కాబట్టి మీ తప్పులను మీరు నేర్చుకోవడానికి ఉపయోగించండి, అందరికీ తెలియకుండా ఉంచండి. 3. మీపై మీరు నమ్మకం పెట్టుకోండి. మీ మీద మీకే నమ్మకం లేకపోతే ఎవరు మిమ్మల్ని నమ్మరు. మీరు గౌరవం పెంచుకోకపోతే ఇతరులు మిమ్మల్ని ఎలా గౌరవిస్తారు? మీ సామర్థ్యాలను మీరు గౌరవించుకోండి, ఉపయోగించండి. జీవితంలో పైకి ఎదగండి. మీలోని విశ్వాసాన్ని పెంచుకోండి. 4. తృప్తి చెందకుండా ముందుకు సాగండి. మీరు సాధించిన దానిపై తృప్తి చెందితే మీ పయనం అక్కడితో ఆగిపోతుంది. మీరు సాధించిన దానికన్నా ఇంకా సాధించాల్సినది చాలానే ఉంటుంది. కాబట్టి మరింత ఎదగాలని ప్రయత్నించండి. జీవితంలో ఎప్పుడూ అభివృద్ధి చెందే దిశగా సాగాలి. అప్పుడే మీ గౌరవం కూడా అలాగే పెరుగుతుంది. 5. మాట తప్పకండి. ఎవరికైనా ఒక మాట ఇచ్చే ముందు 1కి 10 సార్లు ఆలోచించండి. మీరు ఇచ్చిన మాట నెరవేరుతుందా లేదా అని ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మాట ఇచ్చిన తరువాత దాన్ని నిలబెట్టుకోవడం ద్వారా మీ విశ్వసనీయత పెరుగుతుంది. ఆ మాట నిలబెట్టుకోలేకపోతే మనిషి మీద నమ్మకం పోతుంది. ఇక మీరు ఎన్ని మాటలు చెప్పినా ఎవరూ మిమ్మల్ని నమ్మరు. 6. దుస్తులు, శరీర భాషకు ప్రాముఖ్యత ఇవ్వండి. డబ్బుకు ఆశపడి మరీ పీనాసిగా ఉండకండి. ఇప్పుడున్న సమాజంలో దుస్తులు, మాట్లాడే భాషను బట్టి మిమ్మల్ని మరింత గౌరవనీయంగా చూస్తారు. శుభ్రత, అందం, భౌతిక ప్రదర్శనకు ప్రాధాన్యత ఇవ్వండి. అలాగని అధిక ఖర్చులు చేయవద్దు. మీకు ఉన్నంతలో నీటిగా ఉండండి చాలు. ఇలా ఉంటే మీ గౌరవం, మీ విలువ పెరుగుతుంది. 7. ఏ పనిలోనైనా నిపుణుడిగా మారండి. ఏదైనా పని ప్రారంభించిన తరువాత దానిలో పట్టు సాధించడానికి కృషి చేయండి. మధ్యలో వదిలేయకండి. ఇలా ప్రతి పని మధ్యలో వదిలేస్తే మీకు ఏ పని రాదు. ఏ పనిని పూర్తి స్థాయిలో మీరు చేయలేరు. ఇలా ఉంటే మీకు పని చేతకాదు అని అందరూ అనుకుంటారు. కాబట్టి ఒక పనిలో పట్టు సాధించడం వల్ల అందరూ మిమ్మల్ని మరింత విలువైన వ్యక్తిగా చూస్తారు. 8. బద్ధకం పోగొట్టుకోండి. రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అనే అలవాటు మీ విలువను తగ్గిస్తుంది. ఎందుకంటే ఈ అలవాటు ఉన్నవారు జీవితంలో పైకి ఎదగలేరు. ఏ పనిని పూర్తి స్థాయిలో చేయలేరు. తద్వారా అవసరాలకు సరిపడే డబ్బులు కూడా సంపాదించలేరు. డబ్బు లేని వాడిని సమాజం ఎలా చూస్తుందో మీకు తెలుసు.
ఏ పని అయినా వెంటనే ప్రారంభించి పూర్తి చేయడం అలవాటు చేసుకోండి. అప్పుడే భవిష్యత్తు బాగుంటుంది. 9. మీ చుట్టూ ఉన్న వారిని గౌరవించండి. కోపం, అసూయ, ద్వేషం వీటిని పెంచుకొని రగిలిపోకండి. వీటన్నిటిని పక్కన పెట్టండి. ఎందుకంటే ఇలా ఉండడం వల్ల ఆరోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. అందరితో స్నేహంగా, ప్రేమగా, సరదాగా మెలగండి. ఇతరులు మీకు గౌరవం ఇవ్వాలనుకుంటే ముందు వారిని మీరు గౌరవించాలి. అప్పుడే మీకు గౌరవం లభిస్తుంది. 10. సమాజంలో మీ విలువను పెంచుకోండి. మీ ఆచరణలు, మాటలు, కృషి, నైతికత అన్ని సమాజంలో మీ విలువను పెంచేవే. మంచి విలువలతో జీవిస్తే మీకు అందరి నుండి గౌరవం లభిస్తుంది. వీటిని మీ జీవితంలో పాటిస్తే మీకు అశాంతి దూరమవుతుంది, ప్రశాంతత దక్కుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో ఓం అని కామెంట్ చేయండి.